OLIVA CHURCH YouTube channel వీక్షకులందరికీ ప్రభువైన యేసుక్రీస్తు పేరిట మీ అందరికీ వందనాలు. ఈ వీడియోలు మీరు అందరూ చూస్తున్నారని నమ్ముతున్నాను. మీతో పాటుగా మీ స్నేహితులకు, మీ సంఘంలో ఉన్న వారికి, మీ గ్రూపులో ఉంటున్న వారికి కూడా ఈ వీడియోలు షేర్ చేయాలని మిమ్మల్ని కోరుకుంటూ ఉన్నాను. మీకు మేలుకరంగా, మీకు ఉపయోగకరంగా ఈ వీడియోస్ ఉంటాయని నేను ఆశిస్తూ ఉన్నాను. మనం ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం. అందరూ కూడా స్కిప్ చేయకుండా వీడియో పూర్తిగా చూడండి. సొలొమోను పరిపాలన. ఊరు యెరూషలేము. తండ్రి దావీదు, తల్లి బత్షెబ. భార్యలు 700 మంది, 300 మంది ఉపపత్నులు, పిల్లలు రెహబాము. దావీదు తరువాత రాజు స్థానం కొరకు కొడుకు అదోనియా రాజ్యం కొరకు ప్రయత్నం చేస్తున్నాడు. అప్పుడు నాతాను బత్షెబతో, నీవు వెళ్ళి రాజుతో నీ తరువాత స్థానము నా కుమారుడు సొలొమోనుకు ఇస్తాను అన్నావు. ఇప్పుడు నీ కుమారులలో అదోనియా దాని కొరకు ప్రయత్నిస్తున్నాడు. అందరినీ పోగు చేసి నేనే రాజు అని ప్రకటించుకుంటున్నాడు అని దావీదునకు తెలియజేస్తుంది బత్షెబ. దావీదు యూదావారి మీదను ఇశ్రాయేలీయుల మీదను నా తరువాత రాజుగా సొలొమోను నేను నియమిస్తున్నాను అని చెప్పి సొలొమోనును రాజుగా పట్టాభిషేకము చేయమని నాతాను ప్రవక్తకు దావీదు సెలవిస్తాడు. అందుకు కొన్ని బైబిల్లో ఆధారాలు చూద్దాం. 1వ రాజులు 1వ అధ్యాయము 1, 39, 40 వచనాలు. సొలొమోనును రాజుగా అభిషేకించిన తరువాత దావీదు సొలొమోనుతో దేవుని మార్గంలో నడువు, ఆయన కట్టడలను, మోషే ధర్మశాస్త్రంలో వ్రాయబడి ఉన్న దేవుని నియమాలను, ధర్మమంతటిని, ఆయన న్యాయ విధులను, శాసనములను గైకొనుము. ప్రవర్తన విషయంలో జాగ్రత్తగా ఉండి పూర్ణ హృదయముతో పూర్ణ మనసుతో సత్యము అనుసరించి నడుచుకో అని దావీదు సొలొమోనుకు దేవుని మాటలు, ఆయన ఎలా బ్రతకాలి, ఎలా దేవుని దగ్గర ఉండాలి అని హెచ్చరించి కొన్ని విషయాలు దావీదు సొలొమోనుకు బోధిస్తూ ఉన్నాడు. అందుకు కొన్ని ఆధారాలు బైబిల్లో చూద్దాం. 1వ రాజులు 2వ అధ్యాయము 1, 4 వచనాలు. తరువాత రాజైన సొలొమోను ఫరో కుమార్తెను వివాహము చేసుకున్నాడు. తన జీవితం కొనసాగుతున్న సమయంలో, సొలొమోను నిద్రిస్తున్న సమయంలో ఆయనకు ఒక స్వప్నం పడుతుంది. అందులో నా తండ్రి రాజ్యాన్ని పరిపాలించుటకు నాకు మంచి చెడులను వివేచించి నీ ప్రజలను న్యాయము తీర్చునట్లు నాకు వివేకం గల హృదయమును దయచేయమని సొలొమోను దేవునికి ప్రార్థన చేస్తున్నాడు. దేవుడు సొలొమోను ప్రార్థన విని, నువ్వు పేరైనను ధనం బంగారైనను నువ్వు కోరుకోలేదు కనుక నువ్వు అడిగినట్టుగానే నీకు మంచి చెడ్డలు గ్రహించే జ్ఞానాన్ని నీకు ఇస్తానని దేవుడు సెలవిచ్చాడు. జ్ఞానంతో పాటు పేరును, ఖ్యాతిని, ధనాన్ని దేవుడు ఇస్తానని సొలొమోనుకు ఆ స్వప్నంలో దేవుడు తెలియజేస్తాడు. తరువాత తన రాజ్యాన్ని సొలొమోను అభివృద్ధి పరుస్తూ వస్తాడు. దేవుడు తనకిచ్చిన జ్ఞానాన్ని బట్టి సొలొమోను తన పరిపాలన ప్రారంభించాడు. తరువాత సొలొమోను దేవుని మందిరం కట్టుటకు పని ప్రారంభించాడు. అలాగే తన నగరాన్ని కూడా కట్టించాడు సొలొమోను. సొలొమోనుకు దేవుడు మంచి కీర్తిని ప్రసిద్ధి చేశాడు. అనేక మంది ఆయన జ్ఞానమునకు, చెప్పు సంగతులకు ప్రజలు, రాజులందరూ ఆశ్చర్యపోయారు. అందుకు బైబిల్లో కొన్ని ఆధారాలు చూద్దాం. 1 రాజులు 10వ అధ్యాయము 24, 25 వచనం. ఆయనకు అనేకమైన కానుకలు సమర్పించారు. ఇంత కీర్తి వచ్చిన తర్వాత సొలొమోను దేవుని మాటను విడిచి అన్య దేవతలను పూజించి కామతురత గలవాడై అనేక మందిని మోహించి వారిని ఉంచుకొనుచు వచ్చాడు. దావీదు వలె సొలొమోను యథార్థ హృదయముతో దేవుని అనుసరింపలేకపోయాడు సొలొమోను.
దేవుడు రెండుసార్లు ప్రత్యక్షమై ఇతర దేవతలను అనుసరింపవద్దు అని చెప్పిన సొలొమోను హృదయము ఆయన యొద్ద నుండి తొలగిపోయింది. దేవుని కోపం సొలొమోను మీద రగులుకుంది. సొలొమోను రాజ్యము తన దాసులకు దేవుడు అప్పగించాడు. 12 గోత్రములు దేవుడు విడదీసి దావీదుకు మాట ఇచ్చిన ప్రకారముగా ఒక గోత్రం మీద మాత్రమే సొలొమోను కుమారులకు ఇచ్చాడు.
సొలొమోను యెరూషలేములో ఉండి 40 సంవత్సరాలు ఆయన రాజ్యాన్ని పరిపాలించాడు. ఈ 40 సంవత్సరములో దేవుడు సొలొమోనుకు తోడుగా ఉండి ఏ రాజు చేయలేనటువంటి గొప్ప కార్యాలు దేవుడు సొలొమోను ద్వారా చేయించాడు. సొలొమోనుకు జ్ఞానాన్ని అనుగ్రహించాడు. ఆ జ్ఞానాన్ని బట్టి దేవుడు చెప్పాడు, నీకంటే జ్ఞానవంతుడిక లేడు, ఇక పుట్టబోడు అని దేవుడు సొలొమోనుకు వాగ్దానము చేశాడు. అంతటి ఘనతను దేవుడు సొలొమోనుకు ఇస్తే సొలొమోను ఆ ఘనతను, ఆ జ్ఞానాన్ని
ఇతరుల కొరకు ఉపయోగించుకున్నాడు. తన అన్య భార్యల వైపు తిరిగి వారు అనుసరిస్తున్నటువంటి అన్య దేవతలకు బలిపీఠాలు కట్టించి అనేకమైనటువంటి దేవునికి వ్యతిరేకమైనటువంటి పనులు చేసి దేవుని యొద్ద నుంచి తొలగిపోయాడు సొలొమోను. ఆయన దేవుని మందిరాన్ని కట్టించాడు, రాజ్య ప్రాకారాలు కట్టించాడు, ఒక నూతనమైన రాజ్యాన్ని స్థాపించాడు. అనేక మంది రాజులు, రాణులు, అనేక మంది ఆయన జ్ఞానానికి ఆశ్చర్యపోయారు. ఆయనకి ఇచ్చిన కీర్తిని బట్టి అనేక మంది ఆయనకు లక్షల కొద్దీ, టన్నుల కొద్దీ బంగారము కానుకలుగా ఆయనకు అందించబడింది. అల్పుడైనటువంటి సొలొమోను జ్ఞానవంతునిగా మార్చే దేవుడు తన ప్రజలను పరిపాలించడానికి సొలొమోను అభిషేకిస్తే, సొలొమోను మాత్రము అన్యుల వైపు తిరిగి అన్యుల ఆచారాలు చేస్తూ, అన్యులకు గోపురాలు గుళ్ళు కట్టిస్తూ సొలొమోను తన జీవితాన్ని నాశనపరుచుకున్నాడు. తండ్రి హెచ్చరించాడు, దావీదు ముందుగానే హెచ్చరించాడు, సొలొమోను నువ్వు దేవుని ఆజ్ఞలు అనుసరించి నడుచుకోవాలి, పూర్ణ హృదయముతో పూర్ణ మనసుతో ఆయన సత్యమైనటువంటి మార్గంలో నువ్వు నడవాలి అని దావీదు సొలొమోను తన చివరి దినాల్లో ఉన్నప్పుడు బోధించినప్పటికీ హెచ్చరించినప్పటికీ కూడా తండ్రి మాటను జ్ఞాపకం ఉంచుకోలేకపోయాడు సొలొమోను. షేబాదేశపు రాణి వచ్చినప్పుడు సొలొమోను జ్ఞానం గూర్చి ఆశ్చర్యమైన సంగతులు అక్కడ మనం చూస్తాం. ఆ రాజ్యములో ఎక్కడ ఎలా ఉండాలి, ఎవరు ఎలా ఉన్న భటులకు ఎలా ఉండాలి, యుద్ధ వీరులు ఎలా ఉండాలి, భోజనపు బల్ల దగ్గర ఉన్నటువంటి పనివారు ఎలాంటి వస్త్రాలు ధరించుకోవాలి, ఇలా తన రాజ్యములో ప్రతి వారిని ఒక పనికి సంబంధించిన ప్రతి పని కూడా వారిని నియమించి వారికి ఒక వస్త్రధారణ అనుగ్రహించాడు సొలొమోను. ఆ వస్త్రధారణే నేటి దినంలో మన సమాజంలో మన రాజకీయ నాయకులు కావచ్చు, గవర్నమెంట్ అధికారంలో ఉన్నవారు కావచ్చు, ఈరోజు ఆ పద్ధతులు పాటిస్తూ ఉన్నారు. ఈరోజు మన దేశ పరిపాలన ఈ విధంగా కొనసాగుతుందంటే ఆ ఆలోచన విధానము కేవలము దేవుని యొద్ద నుండి మాత్రమే వచ్చింది. సొలొమోను యెరూషలేములో 40 సంవత్సరాలు పాలించి దేవునికి వ్యతిరేకమైనటువంటి పాపము చేసి అన్యుల వైపు తిరిగి బలిపీఠాలు కట్టించి సొలొమోను మనస్సును అన్య స్త్రీలైనటువంటి వారు దేవుని ఎదుట నుండి తీసివేశారు. వారు దేవతల వైపు తిప్పుకున్నట్టుగా మనం బైబిల్లో చూస్తూ ఉన్నాం. అందుకనే వివాహ విషయంలో కావచ్చు మనము చాలా జాగ్రత్తగా ఉండాలి. నేటి దినాల్లో చాలామంది అంటూ ఉంటారు, మేము దేవుణ్ణి నమ్ముకున్నాం కదా, అన్య స్త్రీని పెళ్లి చేసుకొని మేము ఆమెను దేవుని వైపు తిప్పుతాము అని. కానీ రాజైనటువంటి సొలొమోనే అన్య స్త్రీలను పెళ్లి చేసుకొని విగ్రహాల వైపు తిరిగినట్టుగా బైబిల్లో చూస్తున్నాం. ప్రియమైన సహోదర సహోదరి, ఒక్కసారి ఆలోచించు. వివాహ విషయంలోనైనా సరే, ఏ విషయంలోనైనా సరే మనము అన్యులతో చాలా జాగ్రత్తగా ఉండాలి. వారితో పొత్తు పెట్టుకునేటప్పుడు, సహవాసం చేసేటప్పుడు, స్నేహం చేసేటప్పుడు మనం జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే మనలను వారి వైపు త్రిప్పుకోవడానికి ప్రయత్నం చేస్తాడు అపవాది. అలాగే సొలొమోను వారి వైపు తిరిగాడు. 40 సంవత్సరాలు తన రాజ్యాన్ని పరిపాలించాడు. తన పితరులతో కూడా నిద్రించి దావీదుపురమందు సమాధి చేయబడ్డాడు సొలొమోను. విశ్వాస జీవితంలో అనేకమైనటువంటి శ్రమలు మనకు వస్తాయి. వాటిని ఎదిరించి నిలబడి దేవుని యొక్క సత్యమైన మార్గంలో విశ్వాసముగా మనం నిలబడి నడవగలిగితే దేవుని యొద్దకు మనం చేర్చబడే సమయంలో, దేవుని యొద్దకు చేర్చబడిన తరువాత ఆయన ఎదుట నిలబడినప్పుడు దేవుడు మనల్ని ఈ విధంగా అంటాడు, బలా నమ్మకమైన మంచి దాసుడా అని. ఈ విధంగా మంచి పేరు మనం సాధించుకునే వారిగా ఉండాలని, ఈ లోకంలో జీవించాలని దేవుడు నిన్ను నన్ను హెచ్చరిస్తూ నిన్ను నన్ను ప్రేమతో ఏ విధంగా నడిపించునుగాక. ఆమేన్.